హైదరాబాద్ LBnagar నియోజకవర్గంలోని వివేకానందనగర్ కాలనీలో Disha TV ఆధ్వర్యంలో ఘనంగా బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. వివేకానందనగర్ కాలనీలో ఉన్న అపార్ట్మెంట్లో శనివారం బతుకమ్మ సంబరాలు మహిళలు, పిల్లలు కనుల పండుగగా నిర్వహించారు. మహిళలు తంగేడు పూలతో, వివిధ రకాల పుష్పాలతో బతుకమ్మలను సర్వాంగ సుందరంగా అలంకరించి తదనంతరం గౌరమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అపార్ట్మెంట్లో బతుకమ్మ సంబరాల్లో పెద్ద ఎత్తున పాల్గొని Telangana సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేలా నిర్వహించారు. అలాగే బతుకమ్మ కార్యక్రమం అనంతరం మహిళలు, పిల్లలు బృందం దాండియాతో అలరించారు. కోలాటాలు, ఆటపాటలతో దాండియా నిర్వహించారు.
నగర్ నియోజకవర్గంలోని మన్సూరాబాద్ వివేకానంద కాలనీ వాసులం మేము. విభానెస్ట్ అపార్ట్మెంట్ నుంచి ఈ సంబరాలు జరుగుతున్నాయి.
ఓకే, మొదటి రోజు ఎలా కొనసాగాయి?
చాలా హ్యాపీగా, ఆనందంగా, చాలా అంగరంగ వైభవంగా అందరూ మంచిగా రెడీ అయ్యి మంచి హ్యాపీగా జరుపుకున్నాము.
ఓకే, ఈ అపార్ట్మెంట్లో ఎంతమంది మహిళలు ఉంటారు? ఎట్లా కలిసి ఉంటారు మీరు?
35 మెంబర్స్ ఉంటాం. చాలా అక్కజెల్లెళ్ళలాగా, అందరం అక్కజెల్లెళ్ళలాగా ఉంటాం.
ఓకే, మొదటి రోజు ఎంతమంది పాల్గొన్నారు?
అందరూ 35 మెంబర్స్ పాల్గొన్నారు.
పిల్లలు?
చిన్నపిల్లలు, పెద్దలు అందరూ పాల్గొన్నారు.
ఓకే, మొదటి రోజు అసలు పండుగకు మీ ఇంకా చుట్టాలు ఎవరైనా పిలుచుకున్నారా? దసరాకే పిలుస్తారా?
దసరాకి పిలుస్తాం, ఈరోజు ఏం లేదు.
ఎన్ని రోజులు కొనసాగుతుంది?
9 డేస్ ఈ సంబరాలు కొనసాగుతాయి. ఇలా
మొదటి రోజు బాగా ఉంటుందా? ఇంకా ఇంకా ముందు ముందు ఏమైనా బాగుంటుందా?
మొదటి రోజు మంచిగా ఉంటుంది, లాస్ట్ రోజు మంచిగా ఉంటుంది.
ఓకే, ఇక్కడ స్పెషల్ ఏంటి అసలు?
అందరూ కలిసి ఉంటాం, అదే స్పెషల్. అందరూ కలిసికట్టుగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం.
ఓకే, మీ అపార్ట్మెంట్ వాసులకు ఏం చెప్తాం?
Bathukamma శుభాకాంక్షలు
మరియు దసరా శుభాకాంక్షలు.
మరియు దసరా శుభాకాంక్షలు.
అందరికీ నమస్తే. ఎల్బీ నగర్లో ఉన్న వనస్థలిపురంలోని విభానెస్ట్ అపార్ట్మెంట్లో మేము దసరా పండుగ సంబరాలు జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం చాలా హ్యాపీగా, చాలా సరదాగా జరుపుకుంటాం. మా అపార్ట్మెంట్లో అందరూ చాలా కలిసిమెలిసి ఈ పండుగను జరుపుకుంటూ ఉంటాం. ఇది ఇలాగే, ఇది ఎన్నో సంవత్సరాల క్రితం నుంచి వస్తున్న మన Telangana ఆచారం. బతుకమ్మ అంటే అన్ని పువ్వులు ఒక దగ్గర చేర్చి పువ్వులతో బతుకమ్మని పూజ చేసేదాన్ని బతుకమ్మ అంటారు. ఇది ఎన్నో తరతరాలుగా వస్తున్న ఆచారం. తెలుగు ఆడబిడ్డలకి ఇదొక గొప్ప పండుగ. ఈ సందర్భంగా ఈ ప్రేక్షకులకి అందరికీ Bathukamma పండుగ శుభాకాంక్షలు. Thank you. ఈ అవకాశం మాకు ఇచ్చిన Disha TV వాళ్ళకి చాలా చాలా thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము బతుకమ్మ సంబరాలు మొదలు పెడుతున్నాము. మాది LB Nagar నియోజకవర్గంలోని మొదలు పెడుతున్నాము. మాది LB Nagar నియోజకవర్గంలోని మన్సూరాబాద్లో వివేకానంద నగర్ కాలనీలో విభానెస్ట్ అపార్ట్మెంట్. ఇది మేము గత 4 సంవత్సరాలుగా ఇంతే ఆనందంగా జరుపుకుంటున్నాము. ఇక మీద కూడా జరుపుకోవాలని అనుకుంటున్నాము. ఈ సంబరాలు ఈ రోజుతో మొదలయ్యి వచ్చే 9 రోజులు కూడా ఇలాగే మేము జరుపుకుంటాము. సద్దుల బతుకమ్మ ఇంతకన్నా ఘనంగా జరుపుకోవాలని మేమందరం కూడా ప్రణాళిక వేసుకున్నాము.
మాకు ఈ అవకాశాన్ని ఈ మొత్తం మా పండుగనంతని కవర్ చేసిన Disha TV వాళ్ళకి చాలా ధన్యవాదాలు. అలాగే ఈ ప్రోగ్రాం చూస్తున్న మీ అందరికీ కూడా బతుకమ్మ తల్లి ఆశీర్వాదం ఉండాలి. బతుకమ్మ శుభాకాంక్షలు. ధన్యవాదాలండి. Thank you so much.
So ఈరోజు Bathukamma పండుగ ఇక్కడ చేస్తున్నారు కదా, ఇది ఏ కాలనీ, ఎక్కడ, ఏం చెప్తారా దాని గురించి?
LB Nagar నియోజక
మేము వివేకానంద కాలనీ మన్సూరాబాద్ విభానెస్ నుంచి ఇక్కడ బతుకమ్మ సంబరాలు మొదలయ్యాయి. ఈ 9 రోజులు మా అపార్ట్మెంట్ మొత్తం ఫెస్టివల్ లాగానే ఉంటుంది. చిన్నప్పటి నుంచి ఈ బతుకమ్మ చేసుకున్నా కానీ ఇక్కడికి వచ్చాక మాకు ఇది చాలా స్పెషల్ అయిపోయింది. ప్రతిరోజు అందరూ సాయంత్రం కిందికి వచ్చేసి బతుకమ్మ చేసుకొని ఆడుకొని చాలా ఎంజాయ్ చేస్తాము. మాకు ఈ అవకాశం ఇచ్చిన Disha TV కి ధన్యవాదాలు. Thank you.
అందరికీ నమస్కారం. నేను శృతి, LB Nagar నియోజకవర్గంలోని మన్సూరాబాద్లోని విభానెస్ట్ అపార్ట్మెంట్ నుంచి మాట్లాడుతున్నామండి. ముందుగా అందరికీ Bathukamma పండుగ శుభాకాంక్షలు. మేము అనగా విభానెస్ట్ వాసులము. మేమంతా ఈ Bathukamma పండుగ ఒక్కటే కాదు, వినాయక చవితి అయినా మిగతా ఏ పండుగలైనా చాలా ఘనంగా వైభవంగా జరుపుకుంటాము. మాలో ఇది ఎందుకు వచ్చింది అంటే మేమంతా ఒకటే మాట మీద ఉంటాము. యూనిటీ is my strength అని చెప్పుకోవచ్చు. ఈ ఒక్క పండుగ కాదు, ఇలా సద్దుల బతుకమ్మ వరకు మేము జరుపుకుంటూనే ఉంటాము. ఇలాంటి పండుగలు ప్రతి సంవత్సరము జరుపుకోవాలని, ముందు ముందు ఇలాగే కలిసిమెలిసిగా ఉండాలని కోరుకుంటూ దిశ ప్రేక్షకులందరికీ Bathukamma పండుగ శుభాకాంక్షలు మరియు దసరా పండుగ శుభాకాంక్షలు. మా సంబరాలని మీకు అందరికీ చూపిస్తున్న Disha TV వారికి మా విభానెస్ట్ అందరి తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Thank you.
పండగకి ఏమేమి పిండి వంటలు చేశారు తల్లి మీ ఇంట్లో?
మేము ఒక్కరమే కాదు, మా అపార్ట్మెంట్ అంతా కలిసి చేసుకుంటామండి.
ఏమేమి వంటలు చేశారు? స్పెషల్ ఏంటి?
ఒకటంటే రకరకాల స్పెషల్ వంటలు. ఈరోజు కూడా మేము అందరం కలిసి కిందే భోజనం చేసాము. ఇంకా పిండి వంటలతో కూడా అరిసెలు, కారపూస, గర్జలు, ఇంకా ఇలా ఒకటి రెండు అంటే ఏంటి, మాకు పిల్లలు ఏవి అడిగితే అవి అందరం కలిసికట్టుగా చేసుకుంటాము.
ఓకే ఓకే, అందరికీ మీ అపార్ట్మెంట్ వాసులకు ఏం చెప్తావు?
మా అపార్ట్మెంట్ వాసులకి నేను తెలియజేసేది ఏమనగా, ఇలాంటి పండుగలు ఇప్పుడే కాదు, ఒకరి మీద ఒకరికి ద్వేషం లేకుండా కలిసిమెలిసి ఇలాగే ప్రతి సంవత్సరం ఒక మెట్టు ఎక్కువనే ఎక్కాలని, ఎవరు ఒకరి మీద ఒకరు తక్కువగా చూసుకోకూడదని, అందరూ ఇలాగే ప్రతి సంవత్సరం జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మేము వివేకానంద